నమోదు చేసుకున్న వారు శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంబీఎస్ సర్బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా ధర్మాధ్యక్ష జత. ఆరు. రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా అహోబిల కారంజయ్య. మూడు.
మూడు.
మూడో పేరు నమోదు చేసుకున్న వారు శేషావల్లి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా, కేబీఆర్ఎం బుల్స్ విరాట్ రాయలసీమ టైగర్. పది.
పది.
బ్రదర్, అది నెంబర్, ఫోన్ నెంబర్ చెప్తారా మీది?
రెండు ఏళ్ళు రెండు ఏళ్ళు. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా, అఖండ మగధీర.
ఏడు. ఏడు.
ఐదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం కేదార్ శర్వణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, బ్రాహ్మణ్ స్తంభం.
నాలుగు.
ఆరో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహాలయం.
Five last.
ఎనిమిది.
ఎనిమిది.
ఏడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఒకటి.
ఒకటి. రెడీ కావాలి స్వామి, త్వరగా లేట్ చేయకూడదు, తొందర రెడీ కావాలా. ఎనిమిదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మొదటి జత వారు త్వరగా రెడీ కావాలి. రెండో నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలి. రెండు.
రెండు. రెండు.
తొమ్మిదో పేరు నమోదు చేసుకున్న వారు పెరుమాల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఐదు.
ఐదు.
పదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టీవీ సేనాపురం గ్రామం, బేతచర్ల మండలం, నంద్యాల జిల్లా, భైరవ భైరవ దీపం.
తొమ్మిది ఇందేముందా? తొమ్మిది తొమ్మిది ఇందేమో. మూడు ఎవరిది వచ్చింది?
తొమ్మిది అది.
తొమ్మిది. డ్రాలో మొదటి జతైనటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేశ్వరరావు గారు మైదుకూరు మైదుకూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారు మొదటి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండో డ్రాలో రెండవ నెంబర్ రెండవ జతగా శ్రీ నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట గ్రామం చాపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. మూడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చోటపల్లి గ్రామ ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా జిల్లా కారంజీ రెడీగా ఉండాలి. నాలుగవ జతగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరంబుల్ బీరం కేదర్ శర్వనారెడ్డి గారు ఎస్కొత్తూరు గ్రామ పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారు రామన్ స్వామి రెడీగా ఉండాలి. ఐదవ జతగా తిరుమల శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు గ్రామ ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. ఆరవ జతగా శ్రీ కాసనాయన స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామ ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారు రామన్ సాంబ జత రెడీగా ఉండాలి.
లేనా లేదా? తక్కువ వస్తుంది అది.
ఏడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చోటపల్లి గ్రామం ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా అఖండ మగధీర జత ఏడవ నెంబర్ సిద్ధంగా ఉండాలా.
లైవ్ బాగానే వస్తుంది చూడు, బాగానే వస్తుంది లైవ్. ఊరికి లైవ్ తీసి పెట్టినా.
ఎనిమిదవ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తాట శివకృష్ణ చౌదరి శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం గ్రామ చుండూరు మండలం బాపట్ల జిల్లా నరసింహాలయం జత సిద్ధంగా ఉండాలి.
నాలుగు బీరం. ఐదు ఎవరు ఉన్నారు?
తొమ్మిదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు టీ హుసేనాపురం గ్రామం బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారి జత భైరవ భైరవ దీపం జత తొమ్మిదవ జతగా సిద్ధంగా ఉండాలా.
తిరుమల తిరుమల.
దాని పదవ జతగా శంషావల్లి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలు మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి విరాట్ రాయలసీమ టైగర్ జత పదవ నెంబర్గా సిద్ధంగా ఉండాలండి. దానిలో మొదటి జత సిద్ధంగా ఉండాలా. బండ లోపలికి వచ్చిన వెంటనే కాడి కూడా సిద్ధంగా రావాలని స్వామివారు తెలియజేస్తున్నారు. జతలు ఆలస్యం చేయకూడదు. ముందుగానే తెలియజేయడం జరిగింది. డ్రా తీసేటప్పుడే కాడి బండి లోపలికి వచ్చిన వెంటనే రావాలా ముందుగానే తెలియజేస్తున్నాం. మళ్ళీ స్వామివారు ముందుగానే తెలియజేయడం జరిగింది. త్వర త్వరగా రావాలి, త్వర త్వరగా పూర్తి చేయాలని కాడి బయట కట్టుకొని రెడీగా ఉండాలా. పది జతల యజమానులు కూడా ముందుగానే తెలియజేస్తున్నామండి. కాడి బయట కట్టుకోవాలా. కాడి వదలక ఐదు నిమిషాల ముందుగానే కాడి వచ్చి కాడి బయట కట్టుకొని రెడీగా ఉండాలా.